రైతు పండగ సంబరాల సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ గవర్నమెంటు రెండు వేల అంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మూడు రోజులు చలో మహబూబ్ నగర్ అని చెప్పేసి ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఈ మూడు రోజులలో ప్రతి డిపార్ట్మెంట్లో ప్ర సాధించిన ప్రగతి గురించి తెలియజేయమని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి తెలియజేయమని చెప్పారు. కాబట్టి మన మార్కెట్ కమిటీకి వచ్చేసి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసి మార్కెట్ ఆదాయం వచ్చి తొమ్మిది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల ముప్పై వేల ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు వచ్చినాయి. ఇప్పుడు ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేసి అక్టోబర్ వరకు నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పూర్తయింది. మనకు మార్కెట్ ఫీజు ఎప్పుడైనా ఎక్కువ సీజన్లో వస్తుంది అనమాట. అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి అట్లా ఇంకా మనకు ఐదు నెలలు ఉంది కాబట్టి, నాలుగు నెలలు ఉంది కాబట్టి మనకు మార్కెట్ ఫీజు అంటే నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఐదు నెలలు ఉంది కాబట్టి మార్కెట్ ఫీజు ఈసారి ఈ లక్ష్యాన్ని కూడా ఈజీగా మనం చేరవేస్తాం, పది కోట్లు దాటిపోతుంది. అదేవిధంగా కాటన్ వచ్చేసి పోయినసారి ప్రైవేట్ వాళ్ళు మిల్లర్స్ కొన్నది ఎంత అంటే ఆరు లక్షల పన్నెండు వేల తొమ్మిది వందల తొమ్మిది క్వింటాలు కొన్నారు మిల్లర్స్. మనకి ఇప్పటి వరకు ప్రైవేట్ వాళ్ళు కొన్నది ఒక లక్ష ఇరవై ఇరవై ఏడు వేల ఒక వందే కొన్నది అంతే. ఎందుకంటే తక్కువ ఎందుకు తగ్గిందంటే వేరే సీసీఐ సెంటర్లు అన్నీ ఓపెన్ అన్ని చోట్ల ఓపెన్ అయినాయి కాబట్టి అక్కడ కాటన్ వెళ్ళిపోతుంది. సీసీఐ వాళ్ళు పోయినసారి మొత్తం కూడా డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది క్వింటాలు కొన్నారు. ఫార్మర్స్ వచ్చేసి ఐదు వేల నూట అరవై తొమ్మిది మంది ఫార్మర్స్ ఉన్నారు. అదేవిధంగా ప్రైవేటు మన మన సీసీఐ ఇప్పటివరకు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చేసి నిన్నటి వరకు నలభై మూడు వేల మూడు వందల ఇరవై రెండు క్వింటాలు నలభై మూడు వేల మూడు వందల రెండు క్వింటాలు కొన్నారు. ఫార్మర్స్ వచ్చేసి రెండు వేల ఆరు వందల నాలుగు. అంటే నవంబర్ వరకు ఇంత ఎట్లా కొన్నారు అని అంటే ఈసారి కాటన్ ఒక నెల ముందే వచ్చింది, డిసెంబర్కే కాటన్ కూడా అయిపోతుంది కాబట్టి మనకి ఈసారి ఎక్కువ వచ్చిందని చెప్పొచ్చు. అదేవిధంగా ప్యాడీ వచ్చేసి పోయినసారి ప్రైవేట్ వాళ్ళు మిల్లర్స్ కొన్నది ఎంత అంటే ప్రైవేట్ మిల్లర్స్ కొన్నది ఐదు లక్షల ముప్పై వేల ఐదు వందల ఇరవై ఎనిమిది. ఇప్పటి వరకు మిల్లర్స్ కొన్నది ఒక లక్ష డెబ్బై ఒక వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది క్వింటాలు కొన్నారు. పోయినసారి సివిల్ సప్లై అంటే కొనుగోలు కేంద్రాలు ఐకేపీ సెంటర్లు కానీ పిఎస్ఎన్ సెంటర్లు కానీ అవన్నీ కొన్నది ప్యాడీని ఆరు లక్షల నలభై వేల ఏడు వందల పద్దెనిమిది క్వింటాలు కొన్నారు. ఇప్పుడు ఇప్పటి వరకు ప్రజెంట్ ఈ అక్టోబర్ వరకే రెండు లక్షల యాభై రెండు వేల ఐదు వందల అరవై ఏడు క్వింటాలు కొన్నారు. అంటే పోయినసారితో పోల్చుకుంటే ఈసారి కూడా ఎక్కువ ఫార్మర్స్ ఎక్కువ దిగుమతి వచ్చింది, ఎక్కువ పంట పండించారని చెప్పుకోవచ్చు. పోయినసారి మైజ్ వచ్చేసి ఐదు లక్షల పద్నాలుగు వేల రెండు వందల నలభై రెండు క్వింటాలు కొన్నారు. పోయినసారి ఇయర్ మొత్తం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు. ఈ సంవత్సరం వచ్చేసి అక్టోబర్ వరకు మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ఎనభై నాలుగు క్వింటాలు కొన్నారు. అంటే ఇది కూడా ప్లస్, అన్నీ కూడా ప్లస్లోనే ఉన్నాయి. అదేవిధంగా పోయినసారి హమాలీ డ్రెస్సులు మన వాళ్ళు ఏడు వందల నలభై ఒక్క మంది కార్మికులు ఉన్నారు. వారికి రెండు వేల రూపాయల చొప్పున ఏడు వందల నలభై ఒకటి రెండు వందలు పద్నాలుగు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు వాళ్ళకు డ్రెస్సులు, హమాలీ డ్రెస్సులు, ఏకరూప దుస్తులను వాళ్ళకి పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మన మార్కెట్ పుట్టి దాదాపుగా nineteen thirty seven thirty seven thirty సెవెన్లో నుంచి ఇప్పటి వరకు ఎస్సీ సామాజిక వర్గానికి ఎవరు కూడా చైర్మన్ పదవులు వేయలేదు. ప్రభుత్వం మనకు రిజర్వేషన్లు పెట్టినందువలన ఈసారి మహిళకు ఇచ్చారు. ఆ మహిళకు కూడా ఎస్సీ ఉమెన్కి ఇవ్వడం వల్ల హర్ష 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 హర్షం వ్యక్తం చేయొచ్చు. అది కూడా వచ్చేసి జీవో నెంబర్ వచ్చేసి ఎనిమిది వందల ఎనిమిది, డేట్ వచ్చేసి అక్టోబర్ అంటే నవంబర్ పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు మనకు జీవో జారీ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలోనే మన మార్కెట్ the ఉత్తర తెలంగాణలో ఆదిలాబాద్ తర్వాతకి అతిపెద్ద కాటన్ మార్కెట్ కానీ అతిపెద్ద మార్కెట్ జమ్మికుంట అని చెప్పుకోవచ్చు. కావున మనం ఇంకా ముందు ముందు కూడా మంచి డెవలప్మెంట్ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఇంకా మంచి ప్రభుత్వ పాలన అందించాలనుకుంటున్నాం. రైతులకు కూడా మార్కెట్కి వచ్చే రైతులకు అన్నీ కూడా కనీస సౌకర్యాలు కల్పిస్తూ రైతులను బలోపేతం చేసే విధంగా చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి తెలియజేస్తాం.